లేవీయకాండం 23వ అధ్యాయము 15 నుండి 21 వరకు చదువుకుందాం. ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని 7 వారములు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. ఏడవ విశ్రాంతి దినపు మరుదినం వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముల్లో నైవేద్యము అర్పింపవలెను. ఇక్కడ 23 అధ్యాయం 9 నుంచి మనం చూసుకున్నప్పుడు దీంట్లో ప్రథమ ఫలము పన అనగా యేసుక్రీస్తు ప్రభుగా మనం చూసాం. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాలందరూ విశ్వాసం ఉంచి పాపాలు ఒప్పుకున్నవారు, క్రీస్తుని రక్షకుడిగా ప్రభుగా అంగీకరించిన వారందరూ కూడా పాప క్షమాపణ పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు, వారు సమాజంగా కూడుతున్నారు. యేసు ప్రభుకి సంఘం అయ్యారు, లేక శరీరం అయ్యారు. అలాగే ఏ పేతురు సువార్త మొదటిగా సువార్త ప్రకటించినప్పుడు 3000 మంది మారుమనసు పొందారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినారు, పాప క్షమాపణ పొందారు, బాప్తిసం తీసుకున్నారు. వారు పేతురు అపోస్తలులు వారిని సంఘముగా సమకూర్చి అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలో ఎడతెగక ఉండాలని ఆ సంఘ సర్వీస్ ఆర్డర్ని వారికి ఇచ్చారన్నమాట. సో ఇది సార్వత్రిక సంఘ ఆర్డరు. ఇప్పుడు స్థానిక సంఘాలు ఉంటున్నాయి మనకు అందుబాటులో ప్రతి చోట. ఏ స్థానిక సంఘం అయినా సరే సార్వత్రిక సంఘ క్రమాన్ని దేవుడు పేతురు ద్వారా అపోస్తుల ద్వారా ఆరంభించిన అపోస్తుల క్రమాన్ని మనం పాటించాలి తప్ప మానవ పద్ధతులతో దాంట్లో ఆ నాలుగిట్లు దేన్ని కూడా వేరు చేయటానికి వీలు లేదు. మరి ఆరాధన ఎక్కడి నుంచి వచ్చిందని మనం అనుకున్నప్పుడు ప్రతిదీ కూడా పాత నిబంధనలో మనకు నమూనా కనబడుతుంది. పాత నిబంధనలో మొదటి దినవృత్తాంతములు 16 అధ్యాయం మొదటి 3 వచనాల్లో ఉంది కదా. ఆనాడు దావీదు గుడారం వేశాడు, దాన్ని మందసాన్ని తీసుకొచ్చారు. ఎక్కడ పెట్టారు? మధ్యలో పెట్టారు. సో అందుకనే మనం బల్ల కూడా మధ్యలో పెడతాం. యేసు ప్రభు కూడా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారు, వారి మధ్యలో నేను ఉంటానని చెప్పాడు. సో గుడారం వేసి దావీదు మందసాన్ని పెట్టి తర్వాత ఏం చేశారు వాళ్ళు? దహన బలులు, సమాధానం. దహన బలి దేని గుర్తుగా ఉంది? ఆరాధన. సమాధాన బలి దేని గుర్తుగా ఉంది? సరి చేసుకుని దేవునితో మనుషులతో సమాధానంగా ఉంటాం.
సో అక్కడికి వెళ్ళాలి. సో అలాగా మనకి ఈ క్రమం దైవజనుడు భక్త్ సింగ్ గారికి ఈ ప్రత్యక్షత, కానీ వాక్యంలో ఆయన సొంత ప్రత్యక్షత ఏం కాదు, దేవుడిచ్చిన ఆర్డర్లో ఉంది. అయితే ఏంటంటే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ సమాధాన బలి కూడా సరిగ్గా అర్పించాలి. ఆరాధన వరకు బాగానే ఉంటుంది కానీ సమాధాన బలి సమాధానం లేకుండా ఉండకూడదు. సంఘాల్లో, నేటి సంఘాల్లో ఎక్కడైతే క్రమం ఉందో అక్కడ సమాధానం సరిగా ఉండట్లేదు. ఎక్కడైతే అక్రమం ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది. సో ఏదైనా ఒకటే అన్నమాట. ఈ పద్ధతి లేదు కానీ ఏముంది అక్కడ? ఎందుకంటే మానవ పద్ధతుల్లో నడిపిస్తారు కాబట్టి మానవ అధికారంతో కూడా నడుస్తుంది అన్నమాట. లేకపోతే మనుషులకి యేసు ప్రభు ప్లేస్లో పెట్టుకుని ఇప్పుడు దేవునికి ఎక్కువగా భయపడరు, ప్రభుకి ఎక్కువగా భయపడరు, కానీ మనిషి అంటే భయపడతారు. సో అలాగా భయపడాలి, సేవకుడికి భయపడాలి. భయపడాలంటే తన ద్వారా దేవుడు మనకు సరైన విధానాన్ని, సత్యబోధను బోధించి సరైన విధానంలో నడిపించాలి. ఆయన ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టాలి, కానీ మరి హెచ్చించేయకూడదు, ప్రభు ప్లేస్లో పెట్టకూడదు. ప్రభుకి ఇవ్వాల్సిన ఘనత ఆ వ్యక్తులకి, సేవ చేసే వారికి ఎవరికి కూడా ఇవ్వాల్సిన పని లేదు. అట్లా అయిపోయింది. సో సాతాన్ ఏదో రకంగా ఏంటంటే నడిపించే వాళ్ళు కూడా గుడ్డితనం కలిగజేస్తాడు, లేఖనాలు ఎరగకుండా చేస్తాడు. చేసి ఆ విధంగా పాటు చేస్తున్నారు. క్రమం ఉన్న దగ్గర ఏముంది? సమాధానం లేదు. కొట్లాట్లు తిట్లాట్లు ఉంటాయి, విభజనలు ఉంటాయి. నేను ఆ గ్రూపు ఏ గ్రూప్ అంటారు. ఎక్కడైతే అక్రమం ఉందో అక్కడేముంది? సమాధానం. ఇంచుమించు రెండు కూడా ఒకే పద్ధతిలో ఉంటాయి. అక్కడ గ్రోత్ అనేది ఉండదు. సో స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉండదు. ఇక్కడ ఏదో రకంగా ఏ స్థానిక సంఘంలో అయినా ఒకరు ప్రభు నిమిత్తము తప్పకుండా శేషం అనేవాళ్ళు ఉంటారు అన్నమాట. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే అందరూ కూడా ఒకే తాత్పర్యంతో, ఒకే భావంతో, భక్తి భావంతో మనం శ్రద్ధగా వాక్యంలో ఉన్నట్టుగా నేర్చుకుని జాగ్రత్తగా వెళ్ళాలని ఆ విధంగా ఇక్కడ కాపరత్వం అనేది ఉంటుందన్నమాట. ఎవరు అసమాధానంగా ఉండటానికి వీలు లేదు. సో అట్లా జరుగుతుంది. ఇప్పుడు రెండోది మనం చూసినప్పుడు ఇక్కడ పన అర్పించటం జరిగింది. మరి 15వ వచనంలో మీరు విశ్రాంతి దినమునకు మరునాడు, ఆ పని కూడా ఎప్పుడు అర్పించడం జరిగింది? విశ్రాంతి దినం మరునాడు అంటే ఎప్పుడండి? ఆదివారం. యేసు ప్రభు ఎప్పుడు పునరుద్ధానుడయ్యాడు? శుక్రవారం సిలువ వేయబడ్డాడు మన అపరాధముల కొరకు, మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి తిరిగి లేచినాడు. యేసు ప్రభు మన పాపముల గురించి చనిపోయి సమాధి చేయబడి మూడో రోజు ఆదివారం ఉదయం లేచినాడని నమ్మటం ద్వారా మన పాపాలకి క్షమాపణ, మనకి విమోచన అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మనం సంఘంలో యేసు ప్రభు ఏర్పరిచిన సంఘములో ఉండాలి. సార్వత్రిక సంఘ క్రమంలో మనం ఉండేది నేర్చుకోవాలి.
అది అయిపోయిన తర్వాత ఇక్కడ పనిని మీరు తెచ్చిన దినం మొదలుకొని 7 వారములు లెక్కింపవలెను. ఆ పని అయిపోయిన తర్వాత ఎన్ని వారాలు?
7
7 వారాలు. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. 7వ విశ్రాంతి దినపు మందిరము మరుదినం వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలముల్లో నైవేద్యము
మరుదినము లెక్కించి అర్పింపు.
ఆరాధించాలి. దీని అర్థం ఏంటంటే చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1వ వచనం చదవండి, త్వరగా చదవండి.
పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు
పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు
అందరూ ఒకచోట కూడి ఉండిరి.
కూడి ఉండరి
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
దాని నిండెను.
మరియు
చాలండి. ఇక్కడ పరిశుద్ధాత్మ 50 రోజులకి యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. తర్వాత వెళ్ళిపోయిన 10 రోజులకి ఎవరిని పంపించాడు?
పరిశుద్ధ
పరిశుద్ధ. అంటే ఎన్ని రోజులైంది? అది పరిశుద్ధాత్మ గుర్తు. మొదటి పని ఎవరి గుర్తు? యేసు ప్రభుకి. యేసు ప్రభు ఇప్పుడు రెండోది ఎవరి గుర్తు? ఇది పరిశుద్ధాత్మ గుర్తు.
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు నైవేద్యాన్ని అర్పించాలి. చూడండి, యోహాను సువార్త 4:24.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని.
ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు సత్యం అంటే ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభుని అంగీకరించిన వారు ఎవరు ఏమని పొందుతారు?
పరిశుద్ధ.
పరిశుద్ధ
పరిశుద్ధ. కాబట్టి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి.
సత్యముతోను
తర్వాత యూదాపత్రిక 20వ వచనం చూడండి. యూదాపత్రిక 20వ వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు.
ప్రియులారా, దాని మీద కట్టుకొనుచు దేంట్లో ప్రార్థన చేయాలండి?
పరిశుద్ధ.
పరిశుద్ధ. సో ఇక్కడి నుంచి ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారానే మనం ఏమేమి చేసేది. ఇక ఎప్పుడైతే స్వార్థాన్ని వినియోగిస్తామో అప్పుడేమవుతుంది? పరిశుద్ధాత్మను ధిక్కరిస్తాం ఏది చేసినా, ఆరాధన కూడా. అందుకనే తొందరపాటు పడకూడదు. సో మనం వాక్యం విన్నప్పుడు సో పరిశుద్ధాత్మ సహాయంతో మనం ఏం చేయాలి?
నిజంగా మనం దేవుని ఆరాధించాలి, ఆయన మహింపరచాలనే ఉద్దేశంతో తప్పకుండా పరిశుద్ధాత్మ మీద ఆధారపడతాం. ఇప్పుడు నేనున్నాను, నేను కూడా ప్రార్థన చేసుకుంటాను ఆత్మ సాయం కొరకు. ప్రభు ఆరాధించటం నాకు ఆరాధించట్లో సాయం చేయి. సో మన సొంత మాటలు పెట్టొద్దు, విన్న మాటలు లేకపోతే దాంట్లో ఉన్న సరైన భావాన్ని అందరూ చేస్తారు. కాబట్టి ఎవరు ఆత్మ ద్వారా పరిశుద్ధాత్మలో ద్వారా చేస్తున్నారో, సహాయంతో చేస్తున్నారో అనేది కొద్దిగా గొప్ప తెలిసిపోతుంది అన్నమాట. సో అందుకనే మేము కూడా మీకు నేర్పించేది ఆత్మ సహాయంతో. ఈవెన్ ఏ పని చేసినప్పటికీ కూడా సేవ అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ సహాయంతోనే చేయాలి. వాక్యాన్ని ధ్యానిస్తున్నామంటే నా జ్ఞానము నా తెలివి కాదు ఇక్కడ, ఎవరు బయలుపరచాలి. అందుకనే ముందుగా మనం సిద్ధపడలేదు, అప్పుడు రంగు బయటపడుతుంది కదా. అంటే మీరు చేయటం తప్పలేదు, అందరికీ అట్లా నేర్పిస్తున్నాము. నెక్స్ట్ నే దేవుడు అలా సిద్ధపరుస్తాడు. అందుకనే మీకు ఎక్కువ చెప్పేది ఏంటంటే చదువుకున్న వాక్యం కానీ విన్న వాక్యం కానీ మనసులో ముద్రించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను అన్నమాట. సో తద్వారా దాంట్లో ఉన్న భావాన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోవాలి. సొలొమోను ప్రసంగి రాసినప్పుడు ఏమన్నాడు చదవండి ఒక మాట. 12వ అధ్యాయం 10వ వచనమా 8వ వచనమా? 12 10వ వచనం.
పదవ ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను.
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో.
సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో వ్రాయుటకు
సత్యం.
పూనుకొనెను.
మనం వినే బైబిల్లో ఉన్న మాటలు ఏం మాటలండి? ఏం మాటలు?
సత్యమును గూర్చిన మాటలు
సత్యం గురించి. ఎందుకు తొందరపడతావు? పరిశుద్ధాత్మను ఫాలో అవటం నేర్చుకోవాలి. ఓకే, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో.
యథార్థ భావముతో.
దేవుని వాక్యం సత్యమే, దాన్ని మార్చి మార్చి కూడా చెప్పవచ్చు, తనకు నాకు అనుకూలంగా చెప్పుకోవచ్చు, నేను శరీరానుసారంగా పరిచర్య చేస్తే కదా. అందుకని అపోస్తలుడు పౌలు తెస్సలోనికీయులకు కూడా ఆ విధంగా చెప్తాడు. చూడండి, మొదటి తెస్సలోనికీయులు 2వ అధ్యాయం 4వ వచనం.
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక
అప్పగించుటకు దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక
మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము.
హృదయాన్ని పరీక్షిస్తున్నాడు. ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు, చెప్పి ఏం లాభం సంపాదిస్తున్నాడు చూస్తా. దేవుని సంతోషపెట్టేలాగిన
సంతోషపెట్టువారమై బోధించుచున్నాము.
బోధించున్నాము. తర్వాత
మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలనైనను,
చూసారా, మీరు ఎరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను
ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను
ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఇచ్చకపు మాటలు ధనాపేక్షను కప్పిపెట్టే బాధ. ఇవే బాధ చేసినప్పటికీ దేని కొరకు చేయాలి?
దేవునిని
డబ్బుల కొరకు చేయాలి. అపోస్తలుడు పౌలు దేని కొరకు చేశాడు?
దేవుని సంతోష
వారిని కట్టడానికి, క్రీస్తులో స్థిరపరచడానికి, బలపరచడానికి, వారిని పరలోకంలో ప్రవేశించేలాగా సిద్ధపరచడానికి, ఈ లోకంలో సువార్తకి సాక్షులుగా ఉండటానికి. ఈ అపోస్తలులైన వారు ఎప్పుడూ స్థానిక సంఘంలో ఉండరు. వారు మొత్తం తిరగాలి. ఎక్కడెక్కడ సంఘాలు స్థాపించారో అన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆ క్రమాన్ని వారు నేర్పించాలి వాళ్ళకి. సో కాబట్టి ఏమవుతుందంటే ఆ సంఘాన్ని ఆ రీతిగా సిద్ధపరచాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను సేవకుడిని అనుకుంటే, ఎవరైనా సరే సేవకుడిని అంటే వారంతా కూడా అపోస్తలుడు పౌలు వంటి భావం కలిగి ఉండాలి. సో ఆ విధంగా మనం చూసుకోవాలి. మనలో మనం ఎంత పర్సంటేజ్ ఉన్నాం, నేను ఎంత పర్సంటేజ్ పౌలులాగా ఉన్నాననేది నేను కూడా పరీక్షించుకుని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి రండి, 23వ అధ్యాయము 16వ వచనం చదవండి. 7వ విశ్రాంతి దినపు మరుదినం.
మరుదినము వరకు మీరు ఏబది దినము లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను.
చూసారండి, అంటే ఇది కూడా 7 వారములైన తర్వాత మరుదినం అంటే అది మళ్ళీ విశ్రాంతి దినముల తర్వాత మళ్ళీ ఆదివారమే 50 దినములు వచ్చింది కదా. యెహోవాకు కొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను.
అర్పింపవలెను.
ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మనకేమొస్తుంది?
కొత్త ఫలము,
కొత్త ఫలం. కొత్త ఫలం అంటే ఏంటి?
ఆత్మఫలము,
ఆత్మఫలం. ఆత్మఫలం ఏమొచ్చింది ఇప్పుడు? ప్రేమ, సంతోషం,
సంతోషము,
సంతోషం,
సమాధానం,
సాత్వికం, మంచితనము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఆశానిగ్రహము.
ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఈ గుణాలు మనలో ఉన్నాయా లేదా? మనం పరిశుద్ధాత్మను కలిగి ఉన్నామా? ఉంటే ఈ గుణాలు కలిగి ఉన్నామా లేదా? ఆత్మఫలాన్ని కలిగి ఉండాలి. యేసు ప్రభుని నమ్ముకుంట ద్వారా పరిశుద్ధాత్మను పొందినాం. పరిశుద్ధాత్మ ద్వారా ఏం చేయాలి? ఇప్పుడు పరిశుద్ధాత్మతో ఆరాధన చేయాలి. ఇంకేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏది చేసినప్పటికీ కూడా అట్లా చేయాలి. చేసిన తర్వాత ఆత్మఫలము కలిగి మనం దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి. తర్వాత 17వ వచనం, మీరు మీ నివాసములో నుండి
తూములో రెండేసి 10వ వంతుల పిండి గల 2 రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను. వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణము.
ఇక్కడ మీ ఇంట్లో ఏం చేయాలండి? పులియబెట్టి అర్పణంగా ఏంటి 2 రొట్టెలను అల్లాడించి అర్పణంగా తేవలను. వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫల అర్పణ. సో ఇక్కడ మనం ఈ పులియబెట్టి కాల్చడం అంటే, కాల్చినప్పుడు ఏమవుతుందంటే పులుపు అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెను కూడా మనం తింటాం కదా, దాన్ని ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు కాలుస్తున్నారు? దాంట్లో ఉన్న పులుపు అంతా ఏమవుతుంది? అయితే దాంట్లో ఉన్న పులుపు ఆ రొట్టెలో పాలు పొందేటప్పుడు మనలో ఉన్న పులుపు ఏం చేయాలి? తీసుకోవాలి కదా. అయోగ్యంగా పాలు పొందుట, యోగ్యంగా పాలు పొందుట. సో మనలో ఎక్కడా కూడా పులుపు లేకుండా, అంటే పాపము లేకుండా, అపవిత్రత లేకుండా కదా, లేకపోతే ఎవరి మీద ద్వేషం లేకుండా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంట్లో ఉన్నప్పుడే మన ప్రవర్తన సరిగా చూసుకొని ఇక్కడికి రావాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా అట్లా మన కొరకు కాల్చబడ్డాడు. లేవీయకాండంలో అంతకుముందు చూసాం, 12 అధ్యాయంలో ఎక్కడ ఉంటుంది. కాబట్టి ఆయన కూడా ఏమన్నాడు? మెత్తగా గోధుమలు కొట్టబడ్డాడు, తర్వాత కాల్చబడ్డాడు, తర్వాత నూనె ఇవన్నీ కూడా వేసి ఏం చేసి కాల్చబడ్డాడు. సో మనం కూడా ఏంటంటే ఎప్పటికీ కూడా పులుపు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో మాటలో చెప్పాలంటే కాల్చబడటం అంటే మనల్ని మనం పరీక్షించుకుని సరి చేసుకోవాలి. లేకపోతే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే నలగొడతాడు అనమాట, లేకపోతే శ్రమల గుండా తీసుకెళ్తాడు. సో అటువంటి పరిస్థితులు లేకుండా మనం దేవుని సన్నిధికి వచ్చి మన దేవునికి ఆరాధన కానీ ఇంకేదైనా అర్పించినప్పుడు పులుపు అనేది ఉండకూడదు. కొన్ని విషయాల్లో వచ్చే దగ్గర మన దగ్గర పులుపు ఉంటుంది. 10 గంటలకైనా అందరికీ తెలుసు, కనీసం 10:30కి, లేకపోతే కనీసం మెసేజ్ పావు తక్కువ 11 గంటలకు స్టార్ట్ అవుతుంది, ఆ టైం కూడా రారు. ఎందుకంటే లేసేదే కరెక్ట్గా లేస్తారు, లేకపోతే ఏ ఏ పనులు పెట్టుకుంటారు కొంతమంది, అందరూ కాదు. సో అయితే అట్లా ఇదంతా పులుపు అన్నమాట. ఆ పులుపు అంతా ఏం చేయాలి? నువ్వు అశ్రద్ధగా చేస్తున్నావు. యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు మంచిదే. ఇప్పుడు సంఘాలు ఏం చేస్తారంటే ఎంత లేట్ వచ్చినా రండి, ఎంత లేట్ వచ్చినా రండి. మన పాల్సజ్జతికి తెలియక 12:30, 12 ఎంత అయింది ఆయన వర్తమానం చెప్పాడు, ప్రభువా ఇంకా రాని వారిని తీసుకురా అంటున్నాడు. ఇంకేం టైం అయ్యా? ఇప్పుడు 12 గంటలకి ఏం రావాలి?
కదా, వచ్చినా అంగీకరించకూడదు. ఓకేనా? అందుకనే ఏ చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఏం చేస్తాం, అదే కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటాయి, స్టార్ట్ అయ్యే టైంకి ఏదో ఇబ్బందులు ఉంటాయి. సో వీటన్నిటిని అధిగమించాలి. కొంతమంది అయితే ఎవరైతే కమిట్మెంట్తో ఉంటారు, లేదు నేను వెళ్ళానంటే ఇక దాని గురించి 600 అయినా ఎవరు వచ్చినప్పటికీ అన్నీ కట్ చేసుకుని వచ్చేస్తూ ఉంటారు అన్నమాట. సో అలా మనం సిద్ధపడాలి. పులుపు అనేది ఏముండకూడదు దేవుని మందిరానికి వచ్చినప్పుడు. సో లేకపోతే కానుకలు ఇచ్చేటప్పుడు, ఏది చేసేటప్పుడు, ఏ పరిచర్యకు వచ్చేటప్పుడు ఎక్కడో దగ్గర శరీర తత్వాన్ని, సంకుచిత తత్వాన్ని ఎక్కడెక్కడో యూజ్ చేస్తాం. ఇదంతా పులుపు అన్నమాట. ఈ పులుపు అంతా ఏం చేయాలి? కాల్చివేయబడాలి. అందుకనే అబ్రహాం జీవితంలో పులుపు ఉందో లేదో చెక్ చేశాడు దేవుడు. నీ ఏకైక కుమారుని నేను చూపించే పర్వతం మీద బలి అర్పించు అని చెప్పాడు. అబ్రహాముకి ఉంటే గింటే కేవలం ఇస్సాకే తన హృదయంలో ఉంటాడు. నీవు ప్రేమించుచున్న నీ ఏకైక కుమారుని తీసుకొచ్చి బలి అర్పించన్నాడు. ఏం చేశాడు? ఆయనలో పులుపు ఉందా? స్వార్థం ఉందా? లేదు. నీ తర్వాత నువ్వు అడిగి వచ్చేస్తా తీసుకెళ్ళాడు. ఓకేనండి? అట్లా కాబట్టి మనం కూడా కొన్నిసార్లు ఏది చేసినప్పటికీ కూడా అది ఆరాధన కిందకి వస్తుంది. Any service that you render that is treated as worship. అది ఆరాధన కిందకి వస్తుంది అన్నమాట. డబ్బులు ఇచ్చినా వచ్చినా లేకపోతే తలాంతులు ఇవన్నీ వాడినా దేవునికి ఇచ్చేదంతా ఏమవుతుంది? It's a kind of worship. పెదవులతో ఆరాధన చేస్తాం. మీరు పెదవులతో ఆరాధన చేస్తున్నారు కానీ మీ హృదయాలు దూరంగా ఉన్నాయంటాడు కొన్నిసార్లు. ఎందుకంటాడు అన్నమాట? క్రియల్లో లేవు. బయట క్రియల్లో పులుపు ఉంది, ఇళ్లలో పులుపు ఉంది, ఇళ్లలో కాల్చుకుని రావట్లే రొట్టెలు. అట్లా చేస్తున్నాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చదవండమ్మా 18వ వచనం.
మరియు మీరు ఆ రొట్టెలతో నిర్దోషమైన 7 ఏడాది మగ గొర్రె పిల్లలను, ఒక కోడెదూడను, 2 పెద్ద పొట్టేళ్లను అర్పింపవలెను. అవి వారి నైవేద్యములతోనూ వారి పానార్పణములతోనూ దహన బలి అయి యెహోవాకు ఇంపైన సువాసన గల హోమమగును.
రోజుకు ఒక గొర్రె పిల్లను వధించాలి. ప్రతి రోజుకు ఒక గొర్రె పిల్లను వధించాలి. దేని కొరకండి? మన పులుపుని తొలగించుకోవటం. ఓకే, కాబట్టి అందుకనే ప్రతిరోజు మనం ఏం చేయాలి? పరీక్షించుకొని సరే కడుగుదలలోకి రావాలి. ఓకేనా? తర్వాత 19వ వచనమ్మా.
అప్పుడు మీరు మేకలలో ఒక పోతును పాప పరిహారార్థ బలిగా అర్పించి 2 ఏడాది గొర్రె పిల్లలను సమాధాన బలిగా అర్పింపవలెను.
ఇప్పుడు పాప పరిహారం అయిన తర్వాత ఏమొచ్చింది? పరిశుద్ధత వచ్చింది. తర్వాత దేవునితో సమాధానం వచ్చింది. మనుషులతో కూడా నేను సమాధాన పడ్డాను అని చెప్పటాను. మనం కూడా ఇక్కడ ఏంటంటే రొట్టె ద్రాక్షారసంలో పాలు పొందినప్పుడు నేను సమాధాన పడ్డాను, తప్పులు లేవని కాదు, సమాధాన పడ్డాను. మళ్ళీ ఆదివారం అయిపోయింది, ఇంటికి వెళ్ళాం, మళ్ళీ మళ్ళీ అదే పాట చేయకూడదు. రోజుకు ఒక గొర్రె పిల్లని ఎక్కడ వధిస్తాం? రోజుకోసారి యేసుప్రభుని ఎట్లా బలిస్తాం మనం? ఒకే బలి. అర్థమైందా? అందుకనే పదే పదే చేసి పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకూడదు, అపవిత్రులం కాకూడదు. దేవుని సేవ అంటే, దేవుని మందిరం అంటే, వాక్యం అంటే, ప్రార్థన అంటే, గ్రూప్ ప్రేయర్ అంటే నిర్లక్ష్యం అన్నీ ఉండకూడదు. కొంతమంది చాలా శ్రద్ధగా చేస్తున్నారు. చలికాలంలో కూడా ఉదయం వారు లేచి చేస్తున్నారు. కొంతమంది హాయిగా నాకెందుకులే అంటున్నారు అన్నమాట. సో కాబట్టి వారందరూ కూడా జాగ్రత్తగా సరి చేసుకోవాలి. 21వ వచనం చదవమ్మా.
ఆనాడే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెనని చాటింపవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. ఇది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
చూసారా, మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను,
కూడవలెనని చాటింపవలెను.
చాటింపవలెను. ఇక్కడ వారు గుడారాల్లో ఉండేవారు కదా. సో లేకపోతే ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత కూడా, కనానికి వచ్చిన తర్వాత కూడా మందిరం ఒకటే ఉండేది కాబట్టి వారందరికీ కూడా చాటింపేయాలి. సో ఇప్పుడు అందుకనే ప్రతి ఆదివారం మేము ఏం చేస్తున్నామంటే ఉదయకాలం మీటింగ్ అయిపోయిన తర్వాత అన్నీ అనౌన్స్మెంట్ చేస్తున్నాం. సో మీరంతా ధన్యులు, క్రమంగా పాటించి పాల్పొందుతున్నారు. అయితే ఎక్కడ కూడా సంకుచిత భావం కానీ, ఇక్కడ నోటితో ఒప్పుకొని అక్కడ క్రియ బయటికి వెళ్ళిన తర్వాత క్రియ లేకపోతే లోపలికి వచ్చి కూడా కేవలం నోటితో మాటలు చెప్పి క్రియ లేకపోతే మంచిది కాదు. ఏ విషయాల్లో తప్పిపోతామో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. ఓకేనా? సో యథార్థ భావం మనం కలిగి ఉండాలి. సత్యాన్ని ఏ భావంతో నేర్చుకోవాలి?
యథార్థ భావం.
బోధించేవారు ఎట్లా బోధించాలి?
యథార్థ భావం.
యథార్థ భావంతో బోధించాలి. సో కాబట్టి వీటిని మరొకసారి మీరు చదువుకోండి, బాగా చదువుకోండి. చదువుకుని ఆ ప్రకారం మన జీవితాలు మనం చక్క చేసుకుందాం. చేసుకుని ప్రభుని నిజంగా యథార్థంగా సేవిందాం. ఎందుకంటే ప్రభు తన ప్రాణం పెట్టి రక్షించాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు. పరిశుద్ధాత్మ శక్తితో మనం ఏది చేసినా చేయొచ్చు. దానికి యథార్థత అనేది కావాలి, పరిశుద్ధత కావాలి. సో నియమాలన్నీ పాటించాలి. ప్రార్థన చేసుకుందాం.